తర్వాత శుక్రుడు ఎటువంటి తీవ్రమైన తపస్సు ఆచరించాడు, ఎలాంటి మంత్రాలు పొందాడు అనేటువంటి విషయాలని జగన్మాత కృపతోటి రేపటి రోజు మీతో మనవి చేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు స్వస్తి. స్వస్తి సర్వేషాం శాంతిర్భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత పాదార విందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్టతుండమున అవ్వలి చంగబళింపబోవ ఆవంక కుచంబుగానక అహివల్లభుహారముగాంచి వేమృణాళాంకుర శంకనంటెడు గజాస్యుని కొల్తు అభీష్ట సిద్ధికై. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీం మయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః. నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
మనం అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీమద్దేవీ భాగవత ప్రవచనం చేసుకుంటూ ఉన్నాం గత పదకొండు రోజులుగా. ఈరోజు మనం పన్నెండవ భాగంలోకి ప్రవేశం చేసే ముందు భక్తి శ్రద్ధలతోటి దేవీ భాగవతాన్ని శ్రవణం చేస్తూ ఉన్నటువంటి తల్లులకు తండ్రులకు ముందుగా సాధువాదాలు చెల్లించుకుంటున్నాను. అలాగే దేవీ భాగవతానికి అధిదేవత అయినటువంటి ఆ జగన్మాతకు, నా ఆరాధ్యమైన దైవమైనటువంటి రామచంద్ర ప్రభువుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున మనం కథ పూర్తయ్యేసరికి శుక్రాచార్యుడు తపస్సు చేసుకోవటం కోసం ముందుగా కైలాస పర్వతానికి వెళ్ళి ఆ శంకరుణ్ణి దర్శించి కోరికలు కోరుకున్నాడు. నేను దేవగురువైనటువంటి బృహస్పతి కంటే కూడా ఉన్నతుడుగా ఉండాలి అని కోరుకున్నాడు. అలాగే రాక్షసులందరినీ గెలిపించాలని కోరుకున్నాడు. దేవతలను ఓడించాలని కోరుకున్నాడు. దానికి కావలసినటువంటి మహత్తరమైన మంత్రాలు ఉపదేశించమని అడిగాడు. ఎప్పుడు కూడా ఇటు ఇటువంటి విపర్యమైనటువంటి వరాలు కోరకూడదు. కానీ రాక్షసులకు గురువు కాబట్టి అతను తామసీ ప్రవృత్తితోటి ప్రవృత్తితోటి అలా ప్రవర్తించాడు. బ్రాహ్మణ వంశంలోనే పుట్టాడు, అందులో భృగువంశ సంజాతుడు అయినా కూడా అలా మాట్లాడాడు అంటే అప్పుడు శివుడు సర్వజ్ఞుడాయన ఆలోచించాడు. దేవతలకు ద్రోహం తలపెట్టి ఈ శుక్రాచార్యుడు ఇలా వచ్చాడు, వీడు రాక్షసుల గురువు, అందుకనే వాళ్ల విజయం కోరుకుంటున్నాడు, అది సహజమే. కానీ మరి నా కర్తవ్యం ఏంటి? నేను దేవతలను రక్షించుకోవాలి కదా అని ఆలోచించి, ఓ శుక్రాచార్య, నీ కోరిక నెరవేరాలంటే ఒక దుష్కరమైనటువంటి వ్రతం చేయాలి నువ్వు అన్నాడు. వెంటనే ఏంటో చెప్పండి శంకరా అని అడిగాడు వాడు.
కింద నుంచి పొగబెట్టుకొని ఒక చెట్టు మీద నుంచి తలకిందులుగా వేలాడుతూ ఆ కింద నుంచి వచ్చే పొగనే పీలుస్తూ పూర్తిగా వెయ్యేళ్ల పాటు తపస్సు చేయాలి. కాసేపు మనకి పొగొస్తే ఊపిరాడక గిలగిల కొట్టుకుంటామే, అలాంటిది వెయ్యి సంవత్సరాల పాటు కింద నుంచి పొగొస్తుంటే దాన్ని పీల్చుకుంటూ తపస్సు చేయాలి. మామూలు విషయమేనా ఇది? ఎందుకని అతను కోరుకునే మంత్రాలు అటువంటి దుష్కరమైనవి. అందువల్ల అలాంటి పరీక్ష పెట్టాడు ప్రభు శివుడు. అప్పుడు నీకు అన్ని మంత్రాలు వస్తాయి, నీకు శుభం కలుగుతుంది అని దీవించాడు. శుక్రాచార్యుడు సరేనన్నాడు. మరొకసారి ఆ పరమేశ్వరుడికి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక అనువైన చోటు చూసుకొని తపస్సు ప్రారంభించాడు. ఆ చెట్టుకు తలకిందులుగా వేలాడుతున్నాడు, కింద పొగ పెట్టించుకున్నాడు. ఇలా జరుగుతోంది. ఈ సంగతి దేవతలకు తెలిసింది. అయ్యయ్యో, మోసం చేద్దామనుకున్నారే ఈ రాక్షసులు అంటూ మండిపడ్డారు. వాళ్ళంతా సర్వసన్నద్ధులై విరుచుకుపడ్డారు ఈ రాక్షసుల మీద. అప్పుడు రాక్షసులు అన్నారు, దేవతలారా, ఇదేమన్నా మీకు భావ్యంగా ఉందా? ధర్మంగా ఉందా? మేము ఇప్పుడు నిరాయుధులం, తపస్సు చేసుకుంటున్నాం. ఇలాంటి మమ్మల్ని సంహరించడం మీకేమైనా న్యాయంగా ఉంటే చెప్పండి. అయినా కూడా నిరాయుధుణ్ణి, శరణు అన్నటువంటి వాడిని, భయంతో అలమటించేవాడిని, ఆచార్యుణ్ణి, వ్రతాచరణలో ఉన్నవాళ్ళని చంపకూడదని కదా ధర్మశాస్త్రం చెప్పేది. మరి మీరే దాన్ని ఉల్లంఘిస్తే ఎలా అన్నారు వాళ్ళు. దేవతలు అన్నారు, ఓరి దొంగ సన్నాసులారా, మాకు మీరు ధనప పన్నాలు చెబుతున్నారా? మీరు మీ గురువు గారిని తపస్సుకు పంపించి మమ్మల్ని నాశనం చేయాలని మంత్రాలు పొందాలని పంపించారు కదా, అందుకని మేము వచ్చాం మీ సంగతి చూడటానికి అన్నారు. వాళ్ళు విజృంభించారు. రాక్షసులు సిద్ధంగా లేనందువల్ల, వాళ్ళకి తగిన నాయకుడు లేనందువల్ల వాళ్ళంతా పలాయనం చిత్తగించారు. వెళ్ళి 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 శుక్రాచార్యుడు గారి యొక్క తల్లి ఉన్నది, భృగు మహర్షి భార్య, ఆమె కాళ్ల మీద పడ్డారు. సరే, తన కొడుకు శిష్యులు కాబట్టి ఆమె కూడా వాళ్ళకి అభయం ఇచ్చింది.
వెంటనే ఆ భృగు మహర్షి యొక్క భార్య ఖ్యాతి ఆమె పేరు, తన తపశ్శక్తితోటి తన పాతివ్రత్య మహిమతోటి ఇంద్రుడితో సహా ఆ దేవతలందరినీ నిద్రావసులను చేసింది. ఆ వచ్చిన వాళ్ళందరినీ, వీళ్ళ మీదకి దండెత్తి వచ్చారు కదా, వాళ్ళందరినీ నిద్రపోయేటట్టు చేసింది. క్షణంలో అందరూ కూడా చేష్టలుడికి నిద్రపోయారు. ఇంద్రుడు కూడా దీనుడై ఆ నిద్ర అధీనుడై కాబోతున్నటువంటి సమయంలో విష్ణుమూర్తి వచ్చాడు. వెంటనే ఆ ఇంద్రుణ్ణి తనలో ప్రవేశింపజేసుకున్నాడు, రక్షించాడు. ఇది చూసి ఆ భృగు మహర్షి భార్యకు కోపం వచ్చింది. చూడండి నా తపశక్తి అంటూ ఆ ఇద్దరినీ కలిపి నిద్రావసులను చేసింది, విష్ణుమూర్తిని కూడా. ఇద్దరూ స్తబ్దులైపోయారు. ఆకాశంలో నిలబడి మిగిలినటువంటి దేవతలు హాహాకారాలు చేస్తున్నారు ఇది చూసి. వెంటనే దేవతలు, ఓ మహావిష్ణు, ఏమిటయ్యా ఇంకా ఆలోచిస్తున్నావు? ఆడది అని అనుమానించొద్దు, ఈ దురహంకారిని వెంటనే సంహరించు, లేదంటే మనందరినీ సంహరిస్తుంది అని ప్రేరేపించారు దేవతలు. వెంటనే విష్ణుమూర్తి తన చక్రాన్ని స్మరించాడు, దాన్ని ప్రయోగించాడు. అది రివ్వున వెళ్ళి ఆ భృగుపత్ని యొక్క శిరస్సు తెంపేసింది, తరిగిపడేసింది. ఎప్పుడైతే ఆమె మరణించిందో ఆమె ప్రయోగించిన శక్తి విడిపోయింది. అందరూ నిద్ర నుంచి విముక్తులయ్యారు. భృగు మహర్షి వచ్చి శాపం పెడతాడేమోనని అందరికీ అనుమానంగా ఉన్నది. ఇంతలోకే భార్య మరణించిన వార్త భృగు మహర్షికి తెలిసింది. ముందు ఏడ్చాడు. స్త్రీ అని కూడా చూడకుండా, బ్రాహ్మణ వంశంలో పుట్టింది అని కూడా చూడకుండా నిరపరాధి అయినటువంటి నా భార్యని సంహరించాడు కాబట్టి, నన్ను భార్యా విహీనుని చేశాడు కాబట్టి విష్ణుమూర్తిని శపించాల్సిందే అని అనుకున్నాడు. వాస్తవంగా ఇంద్రుణ్ణి కూడా శపించాలి, కానీ ప్రేరణ ఇంద్రుడిదే అయినా కూడా పాపం చేసింది విష్ణువు. విష్ణువు కదా తల తరిగింది భార్యది, కాబట్టి వెంటనే విష్ణువునే శాపం పెట్టాలనుకుంటారు. అప్పుడు భృగు మహర్షి కమండల జలాన్ని చేతిలోకి తీసుకొని, ఓ మధుసూదన, నువ్వు మోసగాడివి, నిన్ను సాత్వికుడు అని అందరూ అనుకుంటారు, అవన్నీ ఉట్టి మాటలు.
నీ తమోగుణం నాకు ప్రత్యక్షంగా తెలిసింది. ఇప్పుడు నా ఇల్లాలిని అకారణంగా సంహరించి నాకు గుండెల్లో చిచ్చు రగిల్చావు. కాబట్టి నువ్వు కూడా మానవలోకంలో పదే పదే జన్మిస్తూ గర్భవాస దుఃఖాన్ని అనుభవింతువుగాక అని శపించాడు. అంటే భూలోకంలో పుట్టమన్నాడు. ఒక తల్లి గర్భంలో పుట్టాలి కదా భూలోకంలో అంటే, వేరే మార్గం లేదుగా. ఓ జనమేజయ, భృగువు ఇచ్చినటువంటి శాపం కారణంగా విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తవలసి వచ్చింది అని వ్యాస భగవానుడు చెబుతున్నాడు. భూలోకంలో ధర్మగ్లాని సంభవించినప్పుడల్లాగా హరి అవతరించి అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేస్తూ ఉంటాడు. అంటే మహర్షి పెట్టినటువంటి శాపాన్ని మానవులకు అనుకూలంగా మార్చుకున్నాడు పరమాత్మ. ఎప్పుడు కూడా శాపం శాపం కాదు, అది వరంగా ఉంటుందన్నమాట. ఈయన శాపాన్ని ఏం చేశాడు? మానవ శ్రేయస్సు కోసం వాడుకోవటానికి అనేకమైనటువంటి జన్మలు ఎత్తాడు, అవతారాలు దాల్చాడు. వాస్తవంగా భగవంతుడు ఎత్తేదాన్ని జన్మ అనకూడదు, అవతారము అని మాత్రమే అనాలి. ఇక్కడ ఒక అత్యద్భుతమైనటువంటి సన్నివేశం జరిగింది. అనగానే ఏమిటి స్వామి చెప్పండి అన్నాడు జనమేజయుడు. భృగు మహర్షి విష్ణుమూర్తిని అలా శపించి తన భార్య యొక్క శిరస్సు అక్కడే పడింది కదా, త్వరగా తెచ్చి ఆ మొండ్యానికి అతికించాడు. ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఓ దేవి, విష్ణువు నిన్ను సంహరిస్తే ఇప్పుడు నేను బతికించుకుంటాను, ఇదే నా ప్రతిజ్ఞ. నేనే కనుక ధర్మం తప్పని వాడినైతే, శీల సంపన్నుణ్ణైతే, ఆడి తప్పని వాడినైతే నా భార్య వెంటనే జీవించుగాక అన్నాడు. అంటూ కమండలంలో జలాన్ని చిలకరించాడు ఆ మొండెము తల అతికిచ్చిన దగ్గర. మరుక్షణంలో అద్భుతంగా ఆ తపస్విని లేచి కూర్చుంది. నిద్రలోంచి లేచినట్టుగా చిరునవ్వుతో నిలబడింది. సాధు సాధు అంటూ ఆ దంపతులను అందరూ కూడా అభినందించారు. భార్య పట్ల భృగు మహర్షికున్న ప్రేమకు, ఆయన తపశ్శక్తికి అందరూ కూడా ఆనంద ఆశ్చర్యాలను వ్యక్తపరిచారు. భార్య అంటే అలా ప్రేమించాలి భర్త అని భృగు మహర్షి నిరూపణ చేశాడు. దేవతలు కూడా విస్మయం చెందారు. ఇంద్రుడికైతే మరింత భయం పట్టుకుంది. ఆ శుక్రుడు తపస్సు ముగింపుకొచ్చింది. ఎందుకని వెయ్యి సంవత్సరాలు కావాల్సి కావాల్సి వచ్చింది. అతడికి మంత్రం సిద్ధిస్తుంది. దాంతో ఏం చేస్తాడో, తండ్రిని మించిన శక్తిశాలి అవుతాడు. ఎందుకని తండ్రే చనిపోయిన భార్యను బతికించగలిగాడు. ఎలాగబ్బా అని తల పట్టుకొని కూర్చున్నాడు. వెంటనే అతనికి పాత ఉపాయమే కొత్త మనిషితో ప్రయోగిద్దాం అనుకున్నాడు.
పాత ఉపాయం ఏంటానికి, ఎవరైనా తపస్సు చేస్తుంటే వాళ్ళ దగ్గరికి అప్సరసలను పంపించి వాళ్ళను మోహితులను చేసి తపస్సు చెడగొడతాడు. ఇప్పుడేం చేశాడు? సొంత కూతురు జయంతిని పిలిచాడు. అమ్మా జయంతి, నిన్ను నేను శుక్రాచార్యుడికి కన్యాదానం చేస్తున్నాను. అతడు ఇప్పుడు తీవ్ర తపస్సులో ఉన్నాడు. నువ్వు వెళ్ళి పరిచర్యలు చేయి, అతన్ని భర్తగా స్వీకరించు, ఆరాధించు, ఆయన మనస్సు దోచుకో, అతన్ని వివశుణ్ణి చేయి. ఇది నేను కేవలం నా స్వప్రయోజనం కోసం చేస్తున్నాను అనుకోకు, దేవతలందరి యొక్క మేలు కోసం చేస్తున్నాను. చూసావా, జాతి మేలు కోసం తన కూతురును కూడా అలాంటి వాడికి కన్యాదానం చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. వెంటనే తండ్రి ఆంతర్యాన్ని గ్రహించింది. జయంతి సరైన అంగీకరించింది. సరాసరి శుక్రాచార్యుడు తపస్సు చేసుకున్నటువంటి అడవిలోకి వెళ్ళింది. అక్కడ పొగలో తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తూ కనపడ్డాడు శుక్రుడు. చెమటలు కక్కుతున్నాడు. వెంటనే ఆమె అరిటాకులు తీసుకొని వాటిని వింజామరలుగా చేసి చల్లటి గాలి వచ్చేటట్టు వీచింది. శుభ్రమైనటువంటి చల్లటి నీళ్లు తెచ్చి తాగటానికి ఇచ్చింది. ఎండ సోకకుండా తన పైట చెరగు అడ్డం పట్టింది. చూడండి, తండ్రి చెప్పిన మాట ఎలా పాటించిందో. ఆదరంతో సేవలు చేసిందే తప్ప ఏ వికారాలు కూడా ఏనాడు ప్రదర్శించలేదు. ఎందుకని ఆమె కూడా ఓ భయం ఉంది, శాపం పెడతాడేమోనని. నిర్వికారమైన చిత్తంతోటి బ్రహ్మచర్య దీక్షతోటి ఆ జయంతి సేవ చేసింది. సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇంద్రుడిలో ఆతృత పెరిగిపోయింది. ఇక ఈ శుక్రుడు వెయ్యేళ్లు తపస్సు నిర్విఘ్నంగా పూర్తయింది. ఎందుకని ఈ జయంతి అనేటువంటి అమ్మాయి గొప్పగా సపర్యలు కూడా చేస్తుంది, అందువల్ల కూడా పూర్తయింది. మహేశ్వరుడు సంతోషపడ్డాడు, ప్రత్యక్షమైనాడు. యచ్చకించిదపి బ్రహ్మన్ విద్యతే భృగునందన ప్రతిపశ్యసి యస్సర్వం యచ్చ వాచ్యం న కస్యచిత్. నాయనా, నీకు దివ్యమైనటువంటి వరాలు ఇస్తున్నాను అనంటూ మొట్టమొదటి వరం నీకు చావు లేకుండా వరమిస్తున్నానన్నాడు. అవధ్యత్వం అంటారు దాన్ని. అలాగే నీకు సర్వజ్ఞత్వం ఇస్తున్నాను, మనస్సులో ఉన్నది తెలుసుకోగలగటం, ఎవడి మనసులో ఏముందో తెలుసుకోవచ్చు. ఈ రెండు అనుగ్రహించాడు, అంతర్ధానమైనాడు.
శుక్రుడు సంతోషపడ్డాడు. పక్కనే నిలబడి ఉన్నటువంటి ఆ జయంతిని చూచాడు. అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, నాకెందుకని సపర్యలు చేస్తూ ఉన్నావు, నీ కోరిక ఏమిటో చెప్పు, ఎంత దుష్కరమైందైనా సరే తీరుస్తాను, నీ సేవలకి నేను బాగా సంతృప్తి పడ్డాను, వరం కోరుకోమన్నాడు. వెంటనే జయంతి సిగ్గుపడుతూ, భగవన్, నేను ఏ పని మీద వచ్చానో నువ్వు తపశ్శక్తితో గ్రహించలేకనే నన్ను అడుగుతున్నావా అన్నది గడుసుగా. జయంతి, నాకు తెలుసు, అయినా కూడా నువ్వు చెబితే నీ నోటి వెంట వినాలని ఉంది. నీ మనస్సులో ఉన్నదేమిటో నిస్సంకోచంగా చెప్పు, నీకు భద్రం అవుతుంది అన్నాడు. వెంటనే, మహాముని, నేను ఇంద్రుడి యొక్క కూతుర్ని. మా తండ్రి గారు నన్ను నీకు సమర్పించాడు ఇల్లాలుగా. నా పేరు జయంతి అంటారు, జయంతుడి యొక్క చెల్లెల్ని. నాకు నీ మీద మనస్సు అయింది. ధర్మబద్ధంగా నన్ను స్వీకరించి ప్రేమతోటి ఆనందించు, నన్ను ఆనందింపజేయి అని ప్రార్థించింది. భామిని, అలాగే అంగీకరిస్తున్నాను. అయితే గడువు కేవలం పదేళ్లు మాత్రమే. మనం అదృశ్య రూపాలతోటి క్రీడిద్దాం అన్నాడు. కనపడకుండా ఎవ్వరికీ పదేళ్ల పాటు గడువు పెట్టాడు. ఈ నియమానికి జయంతి అంగీకరించింది. వెంటనే శుక్రాచార్యుడు ఆమెను ఇంటికి తీసుకువెళ్ళాడు. శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకున్నాడు. తన మంత్రశక్తితోటి ఇద్దరు కూడా అదృశ్యులై స్వేచ్ఛగా విహరిస్తున్నారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.